వద్దు వద్దు, నేను చెప్పొద్దు. హే రామకృష్ణ, నువ్వా?
రే ఏమైందిరా, ఎందుకురా కంగారు పడుతున్నావు?
ఏ మా వీధిలో ఒక అమ్మాయికి లైన్ వేసాను రా, అది వాళ్ళ నాన్న తెలిసిపోయింది. ఒకరోజు ఏం జరిగిందంటే.
బాబుట్రా.
చెప్పండి అంకుల్.
రేయ్, మా అమ్మాయి అనుమానాలు పడుతున్నది నువ్వే అని తెలిసింది. దానికి ఏమన్నా అవ్వాలి, నేను చంపేస్తాను రేయ్.
సారీ అంకుల్. అలాగే అంకుల్.
నీకెందుకురా భయపడకు, నేనున్నాగా.
ఆడి కూతురు పొద్దున ఎవరితో లేచిపోయిందిరా, ఇప్పుడు ఆయన చంపేస్తారా భయం వేస్తుందిరా బాబు. ప్లీజ్ రే, నన్ను కాపాడరా ప్లీజ్ రే.
దొరికావురా నువ్వు.
వచ్చేస్తున్నాడు రే ఆయన, రే ప్లీజ్ రే, కాపాడరా రే రే రే.
నా కూతురు లేపుకెళ్ళి నువ్వే కదరా, సచ్చారు నా చేతిలో ఈరోజు.
Please subscribe and support my channel.